హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసా ఆరు వేల రూపాయలు సీఎం రేవంత్ రెడ్డి గారు వచ్చే నెల డిసెంబర్లో విడుదల చేయబోతున్నారు. సో ఎప్పుడు విడుదల చేస్తారు ఏంటి, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ వర్డ్ చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, T G government నుంచి రైతు భరోసా పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో మన telangana రైతులందరికీ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పథకం ద్వారా ఒక పెద్ద శుభవార్తను అందించింది. గతంలో వానాకాలం సీజన్కు రైతులకు ఇచ్చినట్టే ఇప్పుడు యాసంగి సీజన్ కోసం కూడా ప్రతి రైతుకు ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించడానికి ప్రభుత్వం సిద్ధమైంది. ఎన్ని ఎకరాలున్నా ప్రతి ఎకరానికి ఈ నిధులు వస్తాయి. ఈ నిర్ణయం ఇటీవలే జరిగిన కేబినెట్ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి తుమ్మల గారు కలిసి చర్చించి ఆమోదించారు. గతసారి వానాకాలం సీజన్లో దాదాపు తొమ్మిది వేల కోట్ల రూపాయలను ఎనభై లక్షల మంది రైతుల ఖాతాల్లో రాష్ట్ర ప్రభుత్వం జమ చేసింది. ఇప్పుడు తాజాగా యాసంగి సీజన్కు కూడా ఈ రైతు భరోసా నిధులను ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. రైతులందరికీ ఒక పెద్ద ఉపశమనంగా మారింది. డిసెంబర్ పదో తేదీ వచ్చేలోపు డబ్బులను విడుదల చేసే అవకాశం ఉంది. అయితే రైతు భరోసా నిధులు ప్రతి రైతుకు రావాలంటే కొన్ని ముఖ్యమైన అప్డేట్లు తప్పనిసరిగా సరి చూసుకోవాలి. మొదటగా ఎవరైనా ఇప్పటికే రైతు భరోసా పథకానికి అప్లై చేయని రైతులు వెంటనే మీ ఏవో గారిని కలిసి పథకానికి నమోదు చేసుకోవాలి. అర్హుల జాబితాలో మీ పేరు ఉన్నప్పుడే నిధులు జమవుతాయి. అంతేకాకుండా మీ ఆధార్ వివరాలు సరిగ్గా ఉన్నాయో, బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉందా, ఆధారు బ్యాంకు లింకు అయ్యిందా, ఎన్పిసిఐ మ్యాపింగు పూర్తయిందా అనే విషయాలు నిర్ధారించుకోవాలి. ఇవి సరిగ్గా లేకుంటే డబ్బులు ఖాతాల్లో పడవు. గతంలో ఎవరికైనా రైతు భరోసా డబ్బులు రాకపోతే వచ్చే విడతతో పాటు పెండింగ్ మొత్తాన్ని కూడా జమ చేస్తామని ప్రభుత్వం స్పష్టం చేసింది. అందుకే ప్రతి రైతు కూడా తమ వివరాలు సరి చూసుకొని ఈసారి యాసంగి రైతు భరోసా నిధులు అందుకునేలా సిద్ధంగా ఉండాలి. పిఎం కిసాన్ లాగా రైతు భరోసా కూడా రైతుల పంట పెట్టుబడులకు భారీగా ఉపయోగపడే పథకం కాబట్టి ఏ చిన్న అప్డేట్ను కూడా మిస్ కావద్దు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.